13 division, Sarangpur, Dharmapuri hills dairy farm చెందిన వాళ్ళం. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం అంటే ప్రజాపాలనలో ముందు ఒకసారి దరఖాస్తు తీసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ తర్వాత మళ్ళీ ఒక సర్వే అని ఆ సర్వేలో ఇంటింటికి తిరిగి సర్వే తీసుకున్నారు. మళ్ళీ తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ హౌసింగ్ అయినా కానీ, రేషన్ కార్డ్ అయినా కానీ వాళ్ళకి చెందాల. మస్తు రోజుల నుంచి కిరాయి కట్టిన పరిస్థితి లేదు వాళ్ళకు, పేదోళ్ళు ఉన్నారు. ఇల్లు చూస్తే పాత 28, 30, 25 ఇయర్స్ ఇల్లు మొత్తం కూరుస్తుంది. వాళ్ళకు చూసి ఎంక్వైరీ చేసి జెన్యున్ క్యాండిడేట్కి ఇందిరమ్మ హౌసింగ్ అయినా కానీ, రేషన్ కార్డ్ అయినా కానీ, ఆర్ పెన్షన్ వెంటనే ఆన్లైన్ చాలు చేయాలి. వితంతులు దునియా మంది కలెక్టర్ గారి దగ్గర తిరుగుతున్నారు, మున్సిపల్ మండల వారీగా తిరుగుతున్నారు, కానీ ప్రయోజనం ఉండలేదు. మేము గవర్నమెంట్ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఈ పెన్షన్స్ అయినా కానీ, రేషన్ కార్డ్స్ అయినా కానీ, ఇందిరమ్మ హౌసింగ్ అయినా కానీ వీళ్ళకి వెంటనే అర్హులు అయితే వీళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు వెంటనే రిలీజ్ చేయాలా, మంజూరు చేయాలా. పేదోళ్ళకు మాత్రం ఈ పథకాలు చెందాలా, ఉన్నోళ్ళకు అందితే మేమైతే బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి సహించం, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.